వరకు, అంటే లలితా ఘాట్ నుంచి మణికర్ణిక మొదలవుతుంది. ఎక్కడ వరకు మొదలైంది అంటే అలాగే ఉత్తరమున, అంటే మనం ఇది వెళ్తున్నది ఉత్తర భాగము, అంటే మణికర్ణిక ఘాట్ దాటిన తర్వాత మనకి సింధియా ఘాట్ అని వస్తుంది. అంటే ఈ సింధియా ఘాట్ దగ్గర మళ్ళీ మీరు కొంచెం పైకి ఎక్కారనుకోండి, ఉత్తరమున హరిశ్చంద్ర మండపము, అంటే ఆ సింధియా ఘాట్ నుంచి మీరు పైకి ఎక్కిన తర్వాత మనకి ఆత్మవీరేశ్వర మందిరానికి వెళ్తాం. ఆత్మవీరేశ్వర మందిరం నుంచి మీరు మళ్ళీ చంద్రకూపానికి వెళ్ళేటప్పుడు అక్కడ మధ్యలో మనకి హరిశ్చంద్రేశ్వరుడు అని ఉంటాడు, హరిశ్చంద్ర గణపతి కూడా ఉంటాడు అక్కడ. అంటే మనం ఇప్పుడు ఎక్కడ చెప్తున్నాము, మనము లలితా ఘాట్ నుంచి అంటే అక్కడ ఉన్నటువంటి సింధియా ఘాట్ దగ్గర ఆ పైన ఉన్నటువంటి హరిశ్చంద్ర గణపతి వరకు, అంటే ఈ భాగం, అంటే ఇది పడమర, ఇది ఉత్తరం, ఆ దక్షిణ ఉత్తరం. ఇప్పుడు తూర్పు భాగం, తూర్పు భాగం ఎక్కడి దాకా ఉంది అంటే మన గంగమ్మ ఉంది కదా, గంగమ్మల మధ్య భాగము వరకు అట, గంగమ్మలో మధ్య భాగం. అంటే ఇప్పుడు మనకి ఇక పడమర రావాలి. ఈ పడమర స్వర్గద్వారము వరకు, అంటే మనకి వెనక ఉంటుంది. మీరు లక్షా రోడ్ దగ్గర అక్కడ వెళితే అక్కడ స్వర్గద్వారేశ్వర అని మహాదేవుడు ఉన్నాడు. అక్కడి వరకు ఈ మణికర్ణిక స్థూల పరిమాణం అంటే హద్దులు ఏర్పడి. ఇప్పుడు మీకు సైకిల్ స్వామి మీరు అన్నారు అనుకోండి, ఎంత బిల్డింగ్ లో ఉందని చెప్తాం కదా, ఇది అన్నమాట. అయితే ఈ మణికర్ణిక తీర్థము స్వల్ప అంటే సూక్ష్మ రూపం కూడా చెప్పాడు. అంటే అది మన కంటికి కనబడేది. సూక్ష్మ రూపం వచ్చి ఉత్తరమున సీమ వినాయకుడు, అంటే మీరు ఈ సింధియాఘాట్ దగ్గర ఇంకొక వినాయకుడు ఉంటాడు, సీమ వినాయకుడు. దక్షిణమున పర్వతేశ్వర మహాదేవ్ ఉంటాడు. అలాగే ఇక్కడ గంగా నది విశాలాక్షి అమ్మవారు ఉంది కదా, అంటే మన లలితాఘాట్ దగ్గర కన్నా విశాలాక్షి అమ్మవారు ఈ ఈ యొక్క మణికర్ణికము ఈ మధ్యలో ఉన్న భాగమే మణికర్ణికా తీర్థం. అంటే నేను మీకు చాలా సార్లు చెప్పాను, మన కా మణికర్ణిక తీర్థానికి అంటే ఘాట్ అని అనుకుంటే తీర్థం అనాలి. మణికర్ణిక తీర్థానికి మూల శక్తి స్వరూపిణి ఎవరంటే సాక్షాత్ విశాలాక్షి అమ్మవారు. అంటే ఈ విధంగా గంగా కేశవుడు, ఇక్కడ మనకి ఎక్కడ వాళ్ళ హద్దులు చెప్పాడంటే గంగా కేశవుడు, హరిశ్చంద్రుడు, స్వర్గద్వారం, అలాగే గంగా మధ్య భాగం, హరిశ్చంద్ర తీర్థము, హరిశ్చంద్ర వినాయకుడు, అలాగే మణికర్ణిక కుండం, సీమ వినాయకుడు, పర్వతేశ్వర్ మహాలయ మహాదేవ్, అలాగే ఈ యొక్క విశాలాక్షి మాత. వీరందరి గురించి మళ్ళా మనకి కాశీఖండంలో అరవై ఒకటవ అధ్యాయంలో చెప్పబడి ఉంది. అంటే మనకి ఇప్పుడు మన కాశీలో ఉన్నటువంటి ఈ శివలింగాలు, ఈ దేవీ దేవతలందరూ మనకి కాశీఖండము పదమూడు వేల శ్లోకాలలో చెప్పబడింది. ఎక్కడెక్కడ ఎవరెవరు ఉంటారు, ఎందుకుంటారు, ఏ సందర్భంలో ఎవరు ఏర్పడ్డారు అని అనమాట. అయితే అనతి కాలంలో మణికర్ణికా తీర్థం స్థూల సూక్ష్మ పరిమాణాలలో అనేక అదృశ్య రూపముగా, దృశ్య రూపముగా, సూక్ష్మ రూపముగా అనేక దేవతామూర్తులు సూక్ష్మ మోక్షలింగములు ఆవిర్భావం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క విష్ణువుకి ఈ మహాదేవుడు ఈ యొక్క మణికర్ణిక తీర్థ పరిమాణం చెప్పాడు, అంటే హద్దులు ఇది చెప్పాడు. అలాగే కొంత అనతి కాలం అంటే వాళ్ళిద్దరి లెక్క ప్రకారం కొంత అనతి కాలంలో అదృశ్య రూపముగా కానీ దృశ్య రూపముగా కానీ, అదృశ్య రూపం అంటే మన కంటికి కనబడవు, అదృశ్య రూపముగా కానీ దృశ్య రూపముగా కానీ సూక్ష్మ రూపముగా కానీ అనేక దేవీ దేవతలు అలాగే అక్కడ మోక్షలింగములు వస్తాయి అని చెప్పాడు. అంటే అప్పటికి ఇంకా లింగాలు లేవు. మన కాశీ ఖండం ప్రకారం అసలు ఆ శివ లింగం ఎప్పుడు వచ్చింది అంటే అప్పుడు వాళ్ళిద్దరే ఆదిపర దంపతులు ఉన్నారు. ఆ తర్వాత విష్ణుమూర్తి వచ్చాడు, ఆ మధ్యలో కాశీ వచ్చింది, కానీ ఈశ్వరుడికి లింగ రూపమే లేదు. అయితే మనం చెప్పుకున్నాం, దేవతలందరూ ఇక్కడ బ్రహ్మదేవుడి చేత దేవతలందరూ సృష్టించిన తర్వాత దేవతలందరికీ లోకాలు వచ్చిన తర్వాత ఈశ్వరుడు కూడా కాశీని వదిలిపెట్టి వెళ్ళేటువంటి ఈ సమయములో అప్పుడు ఈశ్వరుడు తన ఆత్మస్వరూపంలో ఉన్నటువంటి ఒక లింగాన్ని కాశీలో సూక్ష్మంగా ప్రతిష్ఠించి వెళ్తారు. అక్కడి నుంచి లింగాలు వచ్చాయి. అంటే మీరందరూ కాశీ విశ్వనాథుడి గుడికి వెళ్తారు కదా, సో ఆ లింగమే అవిముక్త లింగము అన్నమాట. అంటే ఈశ్వరుడు ఎందుకు చేశాడంటే ఆయన కాశీని వదిలిపోతుంటే నేను మళ్ళా లోక రక్షణ కోసం, సృష్టి ధర్మాల కోసం, సృష్టిని నడిపించడం కోసం వెళుతున్నాను, కానీ తిరిగి ఎప్పటికైనా నేను కాశీ రావాలి అన్న విధంగా ఆయన ఆత్మస్వరూపంగా ఉన్నటువంటి దాన్ని లింగ రూపంలో చేస్తాడు. ఆ తర్వాత ఈశ్వరుడి లింగాలు వచ్చాయి. అయితే కాశీఖండం అరవై ఒకటవ అధ్యాయంలో మణికర్ణిక తీర్థ పరిమాణంలో మనకి అక్కడ ఇంచుమించు మూడు వేల మూడు వందల మహిమాన్వితమైనటువంటి దేవతామూర్తులు లేక శివలింగములు ఆవిర్భావం జరిగిందని చెప్పబడింది. అంటే ఇప్పుడు నేను చెప్పాను, అంటే ఇప్పుడు అక్కడ ప్రస్తుతం ఉన్నది అంటే అక్కడ వాళ్ళిద్దరి ప్రకారం ఉన్నది మణికర్ణికా తీర్థమే. కానీ ఇప్పుడు మనకి కాశీఖండం వచ్చింది, ఎన్నో యుగాల కల్పాంతరాలు గడిచిపోయాయి కాబట్టి ఇప్పుడు మనకి కాశీఖండం ప్రకారము అక్కడ మూడు వేల మూడు వందల పైన శివలింగాలు ఏర్పడి ఉన్నాయి. అయితే ఈశ్వరుని యొక్క చెవి నుండి పడిన మణికర్ణిక అమ్మవారు అంటే ఆవిడ రూపం ఎలా ఉందో, అంటే ఆవిడ పడింది కదా, పడినప్పుడు ఒక స్త్రీ రూపాన్ని దాల్చింది, మణికర్ణిక రూపంగా మారిపోయింది. ఆ మణికర్ణిక దేవి రూప వర్ణన అంటే ఇక్కడ మనం ఇప్పుడు మణికర్ణిక తీర్థము లేదా మణికర్ణిక దేవి రూపాన్ని మనం విన్నా కానీ.